చేస్తున్నాం కొన్ని సంవత్సరాల నుంచి. కొన్ని సంస్థలు మనతో పనిచేసాయి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. తర్వాత సంస్థలు వెళ్ళిపోయినాయి, మళ్ళీ వేల కొలది ఖర్చు పెడుతున్నాం. డిస్టిక్ లెవెల్లో కూడా Divyangula Parirakshana Seva Samithi ఎక్కువ పని జరుగుతుంది. మన మండలం ఇన్నాళ్ళ పెట్టలేదు కదా మీటింగ్లు, మనం పెట్టలేదు, డిస్టిక్ లెవెల్లో జరుగుతున్నాయి. కాబట్టి చాలా కార్యక్రమాలు. గంట్యాడ మండలాన్ని మనము బంగారు కుటుంబాలుగా కొన్ని దత్తత తీసుకున్నాం. మన దగ్గర ఏమీ లేదు, కానీ చాలామంది ఎన్జిఓస్ ఫోన్ చేస్తున్నారు, సార్ మీరు ఏం సహాయం చేస్తున్నారు బంగారు కుటుంబాలు అవడానికి, what is your plans అని అడుగుతున్నారు. అంటే మేము దివ్యాంగులు ఉన్న ఇంట్లో వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధి చేయడానికి మేకలు కానీ, ఆవులు కానీ, తర్వాత చిన్న చిరు వ్యాపారాలు కానీ, బడ్డీలు కానీ ఇవ్వడం అంటే మేము ఇంతవరకు ఇచ్చామండి. ఇప్పుడు మాకు స్పాన్సర్స్ లేరు, డబ్బులు లేవు, తగ్గించేసాం. ఇప్పుడు స్టూడెంట్స్కి కొద్దిగా ఎంకరేజ్ చేస్తున్నాం. కొన్ని గ్రామాలకు వెళ్ళి మా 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 యొక్క శ్రమదానం ఏంటంటే స్వచ్ఛ భారత్ కంటే ఏంటిది అది క్లీన్ చేస్తారు కదా, గ్రీన్ అండ్ క్లీన్, ఆ వీధులు శుభ్రం చేయడము, తర్వాత ఇవన్నీ కూడా మరి సహకరిస్తున్నాం. ఏ పని చేసినా మనం దత్తత తీసుకున్నట్టే, ఒక డబ్బులు పంచేస్తేనే కాదు, కాబట్టి భోజనాలు పెట్టేస్తేనే కాదు. కాబట్టి చాలామంది పేదలకు కూడా మరి రైస్ ఇస్తున్నాం, తర్వాత నిత్యావసర వస్తువులు కూడా ఇస్తున్నాం. ఎవరైనా స్పాన్సర్ వచ్చి ఇదిగో నేను ఒక 50,000, ఇదిగో 25,000, 25,000 ఖర్చు పెడుతుంటే 25,000కి తగినటువంటి జనాన్ని మేము పిలుస్తున్నాం. 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలు తగినటువంటి జనాన్ని మనం పిలుస్తున్నాం, వారికి అది అందజేస్తున్నాం వాళ్ళ చేతుల మీదుగానే. కాబట్టి Divyangula Parirakshana Seva Samithi 4 సంవత్సరాలు బట్టి వెనకబడినటువంటి అకౌంట్ అంతా కూడా మరి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర మరి అన్నీ కూడా ఆడిట్ చేయించి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించాం. కాబట్టి ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఇంతమంది వచ్చారు కాబట్టి రెండు మాటలు చెప్తున్నా, అయ్యగారి సమయం నేను దొంగిలించాను అనమాట. కాబట్టి Divyangula Parirakshana Seva Samithi రానున్న దినాల్లో స్వచ్ఛంద సంస్థగా మరి అభివృద్ధి అవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇది ఒక ఎన్జిఓగా పెట్టాం. తర్వాత చదువుకునే స్టూడెంట్లకి కొన్ని బుక్స్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. తర్వాత చదువుకున్న వాళ్ళు ఫీజులు కట్టుకోలేనటువంటి వారికి కొన్ని ఫీజులు కట్టాలని నిర్ణయించాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకైతే స్పాన్సర్ లేరు. విజయవాడ నుంచి ఎన్జిఓస్ కొంతమంది ఫోన్ చేశారు, మేము మీకు అవసరమైతే మేము ఫైనాన్షియల్గా సహాయం చేయొచ్చా అని అడిగారు.
మీరు నేమ్ పడదు, మీరు తీసుకోండి.
మీరు ఎంత ఇస్తే అంత కార్యక్రమాలు చేస్తామని చెప్పాం. ఒకసారి చప్పట్లు కొట్టండి.
మీరు ఎంత ఇస్తే అంత అభివృద్ధి చేస్తామని మేము మాట ఇచ్చాం. కాబట్టి ఇది గవర్నమెంట్ కూడా మనకు కూడా కొన్ని కార్యక్రమాలు అప్పచెప్పడానికి గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు తీసుకురావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ కూడా మరి ప్రాసెస్లో ఉన్నాయి. దయచేసి మరి ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వారు వచ్చారు. మనము చక్కగా ట్రైనింగ్ ఇద్దాము. కొన్ని వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టడం లేదండి. ఛార్జీకి డబ్బులు లేకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తగులు తీర్చిన రోజులు ఉన్నాయి, ఆటోతో వెళ్ళి.
షాప్కి వెళ్ళిపోతారు. అలాగే వ్యభిచారం, అది తప్పని తెలుసు, తప్పని తెలుసుండి కూడా అది మానలేక అది నిన్ను బంధించేసింది, అది నిన్ను బానిసగా చేసుకుంది. కొంతమందికి దెబ్బలాటలు, 24 గంటలు దెబ్బలాటలు ఉండాలి. కొంతమందికి గంజాయి, కొంతమందికి ఈ లోకంలో సంతోషం, కొంతమందికి తిండి, తిండి ఉంటే చాలు కొంతమందికి, కొంతమందికి డబ్బులు కావాలి, కొంతమందికి చదువు పిచ్చి, కొంతమందికి మతం పిచ్చి, కొంతమందికి కులం పిచ్చి, కొంతమందికి చదువు పిచ్చి, కొంతమందికి ఉద్యోగం పిచ్చి, కొంతమందికి డబ్బు సంపాదించే ఇది ఒక పిచ్చి అన్నమాట. ఆ పిచ్చిలో పడిపోయి తమ జీవితాన్ని పాడు చేసుకుంటారు. చూసారా, నాకు కూడా ఒక పిచ్చి ఉండేది, నేను ఐఏఎస్ ఆఫీసర్ని అయిపోవాలని పిచ్చి. అర్థమవుతుందా? కొంతమంది కొన్ని